మిత్రులందరికీ నమస్కారాలు. ఇవాళ మన భారతదేశ ప్రధానమంత్రి గారు ఆయన చేస్తున్న వ్యాఖ్యలు, ఆయన ఇస్తున్న ప్రకటనలు, అదేవిధంగా బహిరంగ సభల్లో ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తూ ఉంటే ఇవాళ మన భారతదేశము పెద్ద ప్రమాదంలో పడతా ఉందని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే గతంలో జవహర్లాల్ నెహ్రూ గారి కాలం నుంచి అనేక మంది ప్రధానమంత్రులు అయ్యారు. మధ్యలో ఆరేళ్ల పాటు భారతీయ జనతా పార్టీకి చెందిన వాజ్ అటల్ బిహారీ వాజ్పేయి గారు కూడా ప్రధానమంత్రిగా పనిచేశారు. కానీ ఏ ప్రధానమంత్రి కూడా ఎన్నికల సందర్భంలో ఓట్ల కోసం ఇంతగా దిగజారి మతాన్ని రెచ్చగొట్టే పద్ధతుల్లో ఎక్కడ ఎవరు మాట్లాడలేదు. ఈవెన్ ఎన్నికలప్పుడే కాదు, అదర్వైజ్ కూడా ఎవరు అట్లా మాట్లాడిన సందర్భాలు చరిత్రలో లేవు. పైగా ఇప్పుడు ఏమంటున్నాడు ఆయన, నన్ను దేవుడు అదే పనిగా పంపించాడు, రెండు వేల నలభై ఏడు వరకు నేను కష్టపడి నేనే ఉంటాను అని చెప్తున్నాడు. మరి ఇప్పటికే ఆయనకి డెబ్బై ఐదేళ్ళు వచ్చినాయి. మరి రెండు వేల నలభై ఏడు వరకు కూడా అంటే నెక్స్ట్ కూడా నేనే ప్రైమ్ మినిస్టర్గా ఉంటానని పరోక్షంగా వాళ్ళ పార్టీ వర్గాలని అది ఇతరులను కూడా ఆయన హెచ్చరించే పరిస్థితి పోయాడు. అసలు నువ్వు చేస్తున్నది ఏమిటో చెప్పమని మేము అడుగుతా ఉన్నాం. నువ్వు భారతదేశానికి పదేళ్ల కాలంలో చేసిన ఒక్క మంచి పని ఏదైనా ఉందా? నువ్వు ప్రపంచవ్యాప్తంగా అన్ని రకాలుగా సర్వేలు చేస్తూ ఉన్నారు. ఆ సర్వేలు అన్నింటిలో కూడా దేశం వెనక్కిపోతూ ఉందని తెలుస్తూ ఉంది. తర్వాత ఫోన్లే సర్వేలు అట్లా పోనీ, నీవు చెప్పిన దానికే ఇవాళ అమలు చేయలేకపోయావు. నువ్వు ఆ రోజు చాలా క్లియర్గా చెప్పావు, మన రూపాయి విలువ తగ్గిపోతూ ఉంది, మనం ఏమాత్రం కూడా ముందుకు పోలేకపోతా ఉన్నాం, డాలర్కి యాభై రూపాయలు పెట్టాల్సి వస్తుంది అన్నావు. ఇవాళ ఒక డాలర్కి ఎనభై నాలుగు రూపాయలు డాలర్కి మనం చెల్లించాలి. అదేవిధంగా దేశం అప్పుల పాలైందని ఆ రోజు చెప్పావు ఉపన్యాసం. రెండు వేల పద్నాలుగు నాటికి భారతదేశానికి ఉన్న అప్పులు యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలైతే ఇవాళ ఈ పదేళ్ల కాలంలో దాన్ని రెండు వందల లక్షల కోట్లు దాటించావు. రెండు వందల ఐదు లక్షల కోట్ల రూపాయలు ఇవాళ దేశానికి అప్పుందని చెప్తా ఉన్నారు. అదే అంతేకాకుండా ధరల గురించి కూడా నువ్వు చాలా క్లియర్గా మాట్లాడావు. ఆ రోజు ఒక లీటర్ పెట్రోల్ ధర డెబ్బై మూడు రూపాయలు ఉంటే దాన్ని నూట మూడు నూట పది రూపాయలు ఇప్పుడు. ఆ రోజు వంట గ్యాస్ ధర నాలుగు వందల పదహైదు రూపాయలు ఉంటే ఇవాళ పదకొండు వందల అరవై రూపాయలకు వచ్చింది. ఎలక్షన్ల కోసం కొద్దిగా తగ్గించినావు. నువ్వు ఆ ధరలు తగ్గించలేకపోయినావు. ఉద్యోగాలు ఇస్తానని చెప్పి హామీ ఇచ్చి అధికారం లేకొచ్చి ఉద్యోగాలు ఇవ్వలే. ఇవాళ భారతదేశంలో గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో ఆ గ్రాడ్యు పట్టభద్రుల్లో నలభై రెండు శాతం మంది పట్టభద్రులు భారతదేశ చరిత్రలో ఏనాడూ లేనట్లుగా ఇవాళ నిరుద్యోగులుగా ఉన్నారు. నలభై ఐదు సంవత్సరాల రికార్డు స్థాయిలో ఇవాళ అన్ఎంప్లాయ్మెంట్ ఉంది భారతదేశంలో.
రైతుల సమస్యలు పరిష్కారం కాలే. ఒక చారిత్రాత్మక పోరాటం సంవత్సర కాలం ఢిల్లీ సమీపంలో సింగు బార్డర్లో వాళ్ళు పోరాటం చేశారు. అసలు ఈ ఇష్యూస్ ఏది మాట్లాడవు, రైతుల గురించి మాట్లాడవు, ధరల గురించి మాట్లాడవు, ఉద్యోగాల గురించి మాట్లాడవు, పక్కాగా నువ్వు బ్లాక్ మనీ గురించి మాట్లాడావు. ఆ బ్లాక్ మనీ గురించి ఇప్పుడు మాట్లాడవు. నీవే మాట్లాడావు ఆ రోజు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో. ఇవాళేమి లక్షల కోట్ల రూపాయలు, దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు బ్యాంకులకు ఎగ్గొట్టారు పెద్ద పెద్ద పెట్టుబడిదారులు, కార్పొరేట్ సెక్టారు వాళ్ళందరూ కూడా వెళ్ళిపోతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళిపోతూ ఉంటే నువ్వు సహకరించావు. వాళ్ళెవరో కాదు, వాళ్ళలో ఒక్క విజయమాల్యా తప్ప మిగతా వాళ్ళందరూ కూడా కర్ణాటక రాష్ట్రానికి సంబంధ గుజరాత్ రాష్ట్రానికి చెందిన వాళ్ళే. ఓన్లీ విజయవాడ మాల్యా మాత్రమే కర్ణాటక వాడు. ఇరవై తొమ్మిది మంది పోతే అందులో ఇరవై ఎనిమిది మంది ఖచ్చితంగా అది వాళ్ళు గుజరాత్ రాష్ట్రానికి చెందిన వాళ్ళే. కాబట్టి ఈ అంశాలు ఏవి కూడా మాట్లాడకుండా నీ ఫెయిల్యూర్స్ను కప్పిపుచ్చుకోవడానికి, నీ చేతగాని తనాన్ని ప్రజల ముందుకు రాకుండా నువ్వు కమ్యూనల్ అజెండా తీసుకున్నావు. వాళ్ళు ఎంత బహిరంగంగా రెచ్చగొడతా ఉన్నారంటే, కాంగ్రెస్ పార్టీ సమాజ్వాదీ పార్టీ గెలిస్తే రామాలయం బంద్ చేస్తారు, తర్వాత హిందువుల యొక్క ఆస్తులన్నీ కూడా తీసుకొని ముస్లింలకు పంచిపెడతారు. పైగా ఇంక ఎంత మహిళల సెంటిమెంట్ రెచ్చగొట్టడానికి మన మంగళసూత్రాలు వాళ్ళు తెంచుకొని అవి కూడా ముస్లింలకు ఇస్తారని చెప్పే స్థాయికి ఒక ప్రధానమంత్రి దిగజారితే, ఇలాంటి ప్రధానమంత్రి ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోతాడు, రెండు వేల నలభై ఏడు వరకు ఆయనే ఉంటాడంటే ఇంకా ఈ దేశం ఉంటుంది అని నేను అడుగుతా ఉన్నాను. నువ్వు ఇవాళ ముస్లింలకు వ్యతిరేకంగా, క్రైస్తవులకు వ్యతిరేకంగా అవుట్రైట్గా మాట్లాడుతూ ఉన్నావు. మణిపూర్లో చర్చిలను కూడా దాదాపు మూడు వందల చర్చిలు విధ్వంసం చేశారు, వంద మందికి పైగా వారు చంపేశారు, అనేక మంది వందల సంఖ్యలో మహిళలను మానభంగం చేశారు. కనీసం ప్రధానమంత్రి ఆ ప్రాంతాన్ని విజిట్ చేయలే, ఒక ఖండన కూడా ఇవ్వలే. కాబట్టి ఏమంటే ఇలాంటి ప్రధానమంత్రి ఈ దేశానికి అనర్థము. కాబట్టి ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తా ఉన్నా, రాజకీయాలు, రాజకీయ పార్టీలు అన్నీ కూడా పనిచేసేది దేశం కోసం, దేశ భవిష్యత్తు కోసం. కాబట్టి ఇవాళ ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీలు కూడా ఆలోచించాలి. ఇలాంటి ప్రధానమంత్రి మళ్ళీ ఈ దేశానికి మూడోసారి వస్తే మాత్రం ఈ దేశం ఐక్యంగా ఉండదు, దేశం చేరిపోయే ప్రమాదం ఉంది. దురదృష్టవశాత్తు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రాంతీయ పార్టీల నాయకులు, అది చంద్రబాబు నాయుడు గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మీరు కూడా ఆలోచించండి. మీకు కావాల్సిందేమి రాష్ట్రంలో అధికారం కావాలి, మీరు రీజనల్ పార్టీస్ కాబట్టి ఓకే అధికారం ఉండండి, రేపు ఎవరికి మెజార్టీ వస్తే వాళ్ళు అధికారంలో ఉండండి. కానీ దేశ హితం కోసం, దేశం సమైక్యంగా ఉంచడం కోసం మీరు కూడా ఆలోచించాలి.
ఇలాంటి ప్రధానమంత్రి ఉంటే మాత్రము మీరు భయపడేమి భయపడిపోతున్నారు మీరు. ఎందుకంటే పైగా మీరు ప్రైవేట్గా కూడా చెప్తున్నారు మేము భయపడేది కరెక్టే అని. ఎట్లా భయ భయపడేది కరెక్ట్ అంటే చూశారు కదా, ఢిల్లీ ముఖ్యమంత్రి జైల్లో పెట్టాడు, జార్ఖండ్ ముఖ్యమంత్రిని జైల్లో పెట్టారు, కాబట్టి మేము భయపడుతున్నామని చెప్తున్నారు. మీరు ఖండించాలి దాన్ని. ఎందుకంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ని, సిబిఐని, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ని అన్నిటిని కూడా చేతుల్లో పెట్టుకొని ఇవాళ పక్కాగా బ్లాక్మెయిలింగ్ చేస్తూ ఉన్నాడు, బెదిరిస్తూ ఉన్నాడు, దౌర్జన్యం చేస్తూ ఉన్నాడు, కేసులు పెడతా ఉన్నాడు. చివరికి అరవింద్ కేజ్రీవాల్ ధైర్యంగా భయపడకుండా ఉంటే పాపం వృద్ధాప్యంలో ఉన్న ఆయన తల్లిదండ్రులను బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడు, వాళ్ళ మీద కూడా ప్రెజర్ అయిపోయి ప్రెజర్ తెస్తూ ఉన్నాడు. అరే ఏమనాలి దీన్ని అని నేను అడుగుతా ఉన్నా. ఒక ప్రధానమంత్రి చేయాల్సిన పనేనా ఇది? నువ్వేమి నీకు అనుకూలంగా ఉంటే, నీ కండువా కప్పుకుంటే వాడు పవిత్రుడు, నీకు మద్దతు ఇస్తే వాడికి ఎన్ని కేసులున్నా సరే ఓకే, కానీ నీకు మద్దతు ఇవ్వకపోతే వాడు జైల్లో పోవాలి, పదవి నుంచి దిగిపోవాలి, పదవిలో ఉండడానికి లేదు. కాబట్టి ఏమంటే గతంలో మన భారతదేశ చరిత్రలో పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి అనేక మంది ప్రధానమంత్రులు వచ్చిపోయారు, కానీ ఏ ప్రధానమంత్రి కూడా ఇంత దుర్మార్గంగా వ్యవహరించలేదు. కాబట్టి ఏమంటే ఈ దేశంలో ఇవాళ లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడుకోవడానికి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో బీజేపీ ఓడిపోవాలి, నరేంద్ర మోడీ గద్దె దిగాలి. అది జరగకపోతే మాత్రం దేశమంతా కూడా ప్రమాదంలో ఉంది. ఇవాళ ఉత్తరాది రాష్ట్రాల్లో ప్రజలు ఇవాళ తిరుగుబాటు చేస్తూ ఉన్నారు, చాలా చోట్ల ఓడించడానికి సిద్ధమవుతూ ఉన్నారు. కాబట్టి ఆయన మరింత రెచ్చిపోయి ఇవాళ కమ్యూనల్ కార్డు తీసుకొని వస్తూ ఉన్నాడు. మరింత ఓపెన్గా మతాన్ని ముందుకు తెచ్చి మత విద్వేషాన్ని రెచ్చగొడతా ఉన్నాడు. సెక్యులర్ పార్టీలని అవునన్నా కాదన్నా Telugu Desam party, Y S R Congress party, Janasena party మూడు పార్టీలు కూడా సెక్యులర్ పార్టీలు. మేమే కాదు ఎవరైనా అంగీకరించాల్సిన అంశం. కాబట్టి మీరు సెక్యులర్ పార్టీల నాయకులుగా ఉండి మీరు దీనిపైన స్పందించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నరేంద్ర మోడీ మళ్ళీ ప్రధానమంత్రి కాకుండా ఉండడానికి అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇక రెండోది, మన రాష్ట్రంలో చూస్తూ ఉంటే రాష్ట్రంలో ఈ ఐదేళ్ల కాలంలో మొత్తం పోలీస్ వ్యవస్థనంతా నిర్వీర్యం చేశారు. పోలీస్ వ్యవస్థనంతా కూడా నిర్వీర్యం చేసిన ఫలితమే భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా జరగలే. అందరూ ఎస్పీలు, డిఎస్పీలు, తర్వాత గుంటూరు ఐజీ, తర్వాత ఇంటెలిజెన్స్ డీజీపీ, చివరికి రాష్ట్ర డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు, అందరిని కూడా ఎన్నికల కమిషన్ ట్రాన్స్ఫర్ చేసింది. పోలే ట్రాన్స్ఫర్ చేసిన తర్వాతనే మీరు బుద్ధిగా వ్యవహరించారా? దీనికి ఎక్కువ చెప్పాల్సిన పనిలే, తిరుపతి ఘటన ఒక్కటి చాలు.
రాయలసీమ జిల్లాల్లో మిగతా జిల్లాల్లో గొడవలు అయ్యేటప్పుడు కూడా, అక్కడ హత్యలు జరిగేటప్పుడు కూడా ప్రశాంతంగా ఉన్న జిల్లా చిత్తూరు జిల్లా. చిత్తూరు అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా. ఇవాళ మన తిరుపతిలో జరిగిందేంటి? ఒక క్యాండిడేట్ పైన హత్యా ప్రయత్నం చేశారు, చంద్రగిరి క్యాండిడేట్ పైన. అది కూడా ఎక్కడ ఏడో చీకట్లో, ఏడో ఊరు బయట కాదు. ఏదైతే స్ట్రాంగ్ రూమ్ అని అంటామో ఆ స్ట్రాంగ్ రూమ్ దగ్గరలోనే అతని పైన హత్యా ప్రయత్నం చేశారంటే ఈ పోలీస్ అధికారులందరూ కూడా సిగ్గుతో తలదించుకోవాలి. ఇలాంటి వెధవలు మళ్ళీ ఆ కాకి డ్రెస్ చేసుకోవడానికి కూడా అనర్హులు వాళ్ళు. అదే ఎంతమంది ఎస్ఐ, ఇద్దరు సిఐలు, డిఎస్పి అందరూ సస్పెండా, ఎస్పీ సస్పెండ్. అక్కడ విలేకరుల పైన దాడులు చేశారు, ఫోటోగ్రాఫర్ల పైన దాడులు చేశారు. అరే మీరు పోలీసులా లేకపోతే ఏమన్నా కాపలా కుక్కలా అని అడుగుతా ఉన్నా. అమ్ముడు పోయిన కాపలా కుక్కలు ఇవి. సిగ్గుందా మీకు అసలు? సిగ్గులేని వెధవలందరూ కూడా కాకి డ్రెస్ వేసుకుని తిరుగుతూ ఉన్నారు. కాబట్టి నేను మొత్తం రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ నిర్వీర్యం చేసి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పైన కేసు పెడితే అతన్ని పది రోజులు మీరు పట్టుకోలేకపోతుంది. పోయి ఆయన కోర్టు పోయి మళ్ళీ తెచ్చుకున్నాడు ఆరో తేదీ వరకు. అంటే ఏం ఏం చేస్తున్నట్లు పోలీస్ డిపార్ట్మెంటు? పోలీస్ డిపార్ట్మెంటు మీరు అందరినీ కొట్టేకొస్తారు, మేము ఏదైనా ధర్నా అంటే వస్తారు, ఒక నాలుగు బ్యానర్లు ఎక్కువ కడితే బ్యానర్లు తీసేయండి అని వస్తారు. మీరు అసలు ఇంత దౌర్జన్యం జరుగుతూ ఉంటే మొత్తం పోలీస్ వ్యవస్థనంతా నిర్వీర్యం చేసిన ఫలితమే ఇది. అపఖ్యాతి అంతా కూడా జగన్మోహన్ రెడ్డి మోసుకోవాలి. నీవు అధికారం లేక వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో పోలీసు రాజ్యాన్ని నడిపావు. పోలీసులు వాళ్ళ డ్యూటీసే మర్చిపోయారు. అరే మేము ప్రభుత్వ ఉద్యోగస్తులము, మాకు కాకి డ్రెస్ ఉంది, మేము ఐపీఎస్ ఆఫీసర్లము లేదా సిఐలము డిఎస్పీలము అనేది ఏనాడో మర్చిపోయారు వాళ్ళు. వారు ఏం చెప్తే వాళ్ళు చేసే పనికి మీరు వచ్చారు. కాబట్టి ఏమంటే ఈ పోలీస్ వ్యవస్థ రాష్ట్రంలో నిర్వీర్యమైన ఫలితమే ఇవాళ తిరుపతి లాంటి ఘటనలు జరిగాయి.